లక్ష్మి గారు, అంటే మీరే కాదు, ప్రతి ఒక్క మహిళ పొద్దున్నే లేచిన వెంటనే ఆలోచించే 3 విషయాలు ఏంటో చెప్పగలరా? నేను చెప్పనా? ఏం టిఫిన్ చేయాలి? ఏం కూర వండాలి?
<laughs>
బట్టలన్నీ ఎప్పుడు ఉతకాలి? అంట్లన్నీ ఎప్పుడు తోమాలి? ఇదే. అంటే ఇంటి పని మీద ఉన్నటువంటి శ్రద్ధ ఎలా ఉంటుందంటే చకచక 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 చేసుకెళ్ళాలనే ఒక ఇదనమాట. అది అయిపోతే మీకు వచ్చే ఆనందం ఎట్లా ఉంటుందో తెలుసా? అబ్బా టిఫిన్ చేయటం అయిపోయింది, అబ్బా వంట చేయటం అయిపోయింది, అబ్బా బట్టలు ఉతకటం అయిపోయింది, అబ్బా అంటు తోమటం అయిపోయింది. ఇట్లా ఎలా ఉంటుందంటే మీకు ఒక నూతన ఉత్తేజాన్ని ఇస్తుందన్నమాట. ఒక్కొక్క పని అయిపోతూ ఉంటుంది. కానీ ఈ పని అయిపోయేటప్పుడు ఎవరన్నా చిరాకు తెప్పిస్తే చేతిలో ఉన్న చీపురిని కూడా లెక్క చేయకుండా
మరి అట్లా ఏం కొట్టనులేండి నేను.
ఉంటుందన్నమాట. ఎనీహో, ఏదేమైనా కానీ మార్నింగ్ మార్నింగ్ లేచి తన ఇంటి పనులు చేసుకున్నటువంటి మహిళా మనందరికీ కూడాను మా ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకొక ముఖ్య విషయం చెప్పాలండి, మీ ఆరోగ్యం చాలా జాగ్రత్త. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మార్నింగ్ ఆ లేచి చేసేటువంటి పనుల్లో ఆనందంగా చేస్తే ఒక రకమైనటువంటి ఆరోగ్యం వస్తుంది, బాధతో చేస్తే ఇంకో రకమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. సో ఈ ఆనందం బాధ ఏది కావాలంటే ఆనందంతోనే కావాలి. సో ఆరోగ్యం కూడాను ముడిపడి ఉంది మీ ఆనందంతోనే. కాబట్టి మీకు ఏదన్నా సహాయం చేయాలంటే మొహమాటం లేకుండా మమ్మల్ని అడగండి. ఏదో ఈయనకెందుకులే చెప్పేది, పాపం ఏం చేస్తాడులే, పాపం అనే మాటని పక్కన పెట్టండి. చెప్పండి, ఇల్లు ఉడవాలా, అంట్లు తోమాలా, బట్టలు ఉతకాలా, ఏం చేయమంటే చెప్పండి, అది చేసేస్తాను. ఎందుకంటే భార్యలో భర్త సగం అన్నారు కదా, భర్తలో భార్య సగం అన్నారు కదా, ఏం మీరు చేసే పనిలో మేము సగం చేయకూడదా? కాబట్టి ఈరోజు నుంచి ఏదో ఒక పని చెప్పండి నాకు.
పద అంట్లు కడుగుదాం మరి.
మరి పొచ్చి పొచ్చి అంట్లు తోమటం బాగోదులే, కానీ ఊడవటం తొడవటం చెప్పు, గ్యారంటీ చేస్తాం. లిటిల్ బిట్ చిన్న పనులు.
చీపురు అందియటం, జగ్గు అందియటం.
అలాగే లేదా మీరు వాకింగ్ చేస్తుంటే పక్కన వస్తాం, అది కూడా ఒక పనే.
ఆ!
ముందు అది చేద్దాం పదండి, ఓకేనా? Thank you, love you. ఆరోగ్యమే మహాభాగ్యం.